అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరద ఉధృతి కొనసాగుతోంది. పి గన్నవరం మండలం గంటి పెదపూడి దగ్గర వరద ఉధృతికి రోడ్డు కొట్టుకుపోయింది. దీంతో నాలుగు గ్రామాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. బూరుగులంక, పెదపూడి లంక, అరిగెలవారిపేట, ఊడిమూడి లంక గ్రామాలకు రాకపోకలు తాత్కాలికంగా నిలిచిపోయాయి.
జాగ్రత్తగా వచ్చింది, జాగ్రత్తగా.
ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానది పరవళ్లు తొక్కుతోంది. ఎగువ నుంచి వరద నీరు కృష్ణానదిలో చేరడంతో నది నిండు కుండను తలపిస్తోంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ప్రస్తుతం పదకొండు పాయింట్ ఐదు అడుగులకు వరద నీరు చేరుకుంది. అటు ఇన్ఫ్లో తొమ్మిది వేల ఏడు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్లు ఉందని అధికారులు తెలిపారు. కృష్ణానదికి వరద ఉధృతి పెరగడంతో దిగువకు నీటిని విడుదల చేశారు. కృష్ణానది వరదపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు.
ప్రస్తుతం మనం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. నిన్నటి వరకు కూడా నామమాత్రంగా ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజీ వరద లెవెల్ ఈ రోజు నాటికి దాదాపు పదకొండు పాయింట్ ఐదు అడుగుల మేర పెరిగింది. దీంతో పంట పొలాలకు కావాల్సిన నీటిని వివిధ కాలువల ద్వారా విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ శాఖ అధికారులు. గత కొంతకాలంగా వర్షాలు లేక ఖరీఫ్కి నీళ్లు లేక అలమటిస్తున్నటువంటి కృష్ణా డెల్టా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. పదకొండు పాయింట్ ఐదు అడుగుల మేర ప్రకాశం బ్యారేజీకి వరద నీరు రావడంతో మొత్తం ఈ పంట కాలువలకి నీటిని వదిలినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి తొమ్మిది వేల ఏడు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్ల వరద నీరు చేరింది. ఇది మరింత పెరిగేటటువంటి అవకాశం ఉన్నట్టుగా అధికారులు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. దీంతో పంట పంట పొలాలకి నీరు లేక అలమటిస్తున్నటువంటి రైతాంగానికి ఇది ఒక ఉపశమనంగానే భావించవచ్చు. మొత్తం నిన్న సాయంత్రం నుంచి కూడా కృష్ణా డెల్టా రైతుల అవసరాల నిమిత్తం ఇరిగేషన్ శాఖ నీటిని విడుదల చేసే కార్యక్రమం చేపట్టింది. బుధవారం రాత్రి నుంచి కూడా ఈ నీటి విడుదల కార్యక్రమం చేస్తుంది. కృష్ణా ఈస్ట్ బెల్ట్ కి కెనాల్ కి పన్నెండు వందల ఐదు క్యూసెక్ల వరద నీళ్లు, అదేవిధంగా బందర్ కెనాల్ కి పదమూడు వందల యాభై నాలుగు క్యూసెక్ల నీరు, ఏలూరు కెనాల్ కి పన్నెండు వందల పదకొండు క్యూసెక్ల నీరు, అదేవిధంగా రైవస్ కాలువకి నాలుగు వేల ఒక్క క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. అదేవిధంగా కృష్ణా ఈస్ట్ మెయిన్ కెనాల్ కి ద్వారా ఏడు వేల ఏడు వందల అరవై నాలుగు క్యూసెక్ల వరద నీరుని విడుదల చేశారు. అదేవిధంగా కృష్ణా వెస్ట్ మెయిన్ కెనాల్ నుంచి పన్నెండు వందల పదకొండు క్యూసెక్ల వరద నీటిని విడుదల చేశారు. మొత్తం మీద చూస్తే వివిధ కాలువల ద్వారా ఇప్పటి వరకు కూడా ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. దీంతో అన్ని ప్రాంతాల్లో ఉన్న కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్న దాదాపు రెండున్నర లక్షల హెక్టార్ల మేర పంట పొలాలకి కావాల్సిన వరద నీటిని అంతా కూడా విడుదల చేయడంతో రైతులు ఊపిరి పీల్చుకున్నారు. గత కొద్ది రోజులుగా వర్షాలు లేక, కాలువలకు నీరు లేక, కృష్ణా బ్యారేజీకి వచ్చేటటువంటి ఇన్ఫ్లో తగ్గిపోయినటువంటి నేపథ్యంలో మొత్తం నీ నీరు లేక ఆ వేసినటువంటి ఖరీఫ్ పంటలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి ఉంది. దీంతో ఆ రైతులు అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా పూర్తి స్థాయిలో ఇరిగేషన్ అధికారులపైన ఒత్తిడి చేసినటువంటి నేపథ్యంలో ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరద నీరు ప్రవాహం పెరిగినటువంటి నేపథ్యంలో ఇక్కడ కృష్ణా బ్యారేజ్ దగ్గర వరద నీరు పెరిగింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి వివిధ కాలువల ద్వారా దాదాపు ఎనిమిది వేల క్యూసెక్లకు పైగా నీటిని వివిధ కాలువలకి విడుదల చేశారు. దీంతో ఖరీఫ్ పంటకి ఎలాంటి ఇబ్బంది ఉండదనేటటువంటి అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది. ఆయా ప్రాంతాల్లో ఉన్న రైతాంగం గత కొద్ది రోజులుగా ఇబ్బంది పడతామన్నారు. కనీస మొదటి తడికి కూడా నీరు లేకపోవడంతో పంట పొలాలు ఎండు ఎండే దశకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ప్రజాప్రతినిధుల పైన ఒత్తిడి తీసుకొచ్చిన నేపథ్యంలో మొత్తం మీద వారి ఇబ్బందులకు గమనించినటువంటి యంత్రాంగం వచ్చినటువంటి వరద నీటిని వచ్చిన నీటిని వచ్చినట్టుగాన వివిధ కెనాల ద్వారా విడుదల చేస్తారు. మొత్తం మీద చూస్తే మరి కొద్ది రోజుల వరకు కూడా మొత్తం పంట పొలాలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది రాదనేటువంటి అంశాన్ని ఇరిగేషన్ శాఖ అధికారులు స్పష్టంగా పేర్కొంటున్నారు. మరి మరికొంత ఈ రోజు సాయంత్రానికల్లా మరికొంత వరద నీరు ప్రకాశం బ్యారేజ్ వరకు చేరే అవకాశం ఉంది. వచ్చినటువంటి వరద నీరుని వివిధ కాలువల ద్వారా పంట అవసరాల కోసం విడుదల చేస్తామని చెప్పేసి ఇరిగేషన్ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. కెమెరామెన్ రాఘవాతో జయరాజ్, Ten TV, Vijayawada.